నమస్తే వెల్కమ్ టు బెక్తి పాపులర్ టీవీ ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు నీరో సైకాలజికల్ థెరపిస్ట్ ఆస్ట్రాలజర్ అండ్ న్యూమరాలజిస్ట్ మాధవి గారు ఉన్నారు మాట్లాడదాం నమస్తే మేడం నమస్తే మేడం ఇన్ జనరల్గా మిమ్మల్ని ఇప్పుడు క్వశ్చన్స్ అడిగేటప్పుడు ఒకే క్వశ్చన్ తీసుకుంటాను నేను ఒకే ప్రాబ్లం తీసుకుంటాను కానీ ఇప్పుడు కొంచెం డెప్తగా అడుగుతా ఎందుకంటే ఇన్ జనరల్గా కొన్ని కొన్ని ఫ్యామిలీస్లో ఒక్కొక్క పర్సన్కి అన్ని కష్టాలు చుట్టుముట్టేస్తూ ఉంటాయి ఫినాన్షియల్గా హెల్త్ పరంగా ఇంట్లో రిలేషన్స్ పరంగా హస్బెండ్ ఆర్ వైఫ్ ఫ్యామిలీ అత్తమామలు ఇలా బయట నుంచి శత్రువులు అన్ని బాధలు అంటే వాళ్ళకి లేని కష్టం అంటూ ఉండదు అన్ని కష్టాలు చుట్టుముట్టేస్తాయి ఆ టైంలో తట్టుకుని నిలబడడం చాలా కష్టం నిజంగా శాడ్ అనుకోవచ్చు నిజంగా ఇంకా ఎంత దరిద్రంలో ఉంటారో ఎంత కర్మలో ఉంటారో వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది నిజంగా అన్ని కష్టాలు ఒకేసారి ఎంతకాల చుట్టుముట్టేస్తాయి మనిషిని ఫస్ట్ మేడం ఏంటి అది మనం కర్మ ఫలితమా లేకపోతే దిష్టి అంటారు నరగోష్ అంటారు లేకపోతే శత్రు ఏంటి అసలు రీజన్ ఏంటి మ్యామ్ చూడండి సింపుల్ ఏంటంటే ఎవరికి చెప్పుకోలేరు కూడా నిజంగా కర్మ అండ్ డెస్టినీ అంటే మన కర్మలు మన తలరాత డెస్టినీ తెలుగులో తల ఓకే కర్మ అండ్ డెస్టినీ అంటే మన మన ఫ్యూచర్ అనుకోండి మన ఫార్చ్యూన్ అనుకోండి మన తలరాత అనుకోండి వాట్ ఎవర్ ఇట్ ఇస్ కర్మ ఒక బేస్ అయితే ఇదివరలో నేను రమ మాట్లాడుకున్నప్పుడు కూడా మనం ఓపెనింగ్ బ్యాలెన్స్ అండ్ క్లోజింగ్ బ్యాలెన్స్ అని నేను కర్మని అట్లా రిలేట్ చేస్తూ చెప్పాను సో మనం చేసే కర్మలు ఏమైనా సరే మన డెస్టినీలోకి ట్రాన్స్లేట్ అవుతూ ఉంటాయండి ఇన్ జనరల్ గ్రౌండ్ రూల్ తమ రూల్ అదే అంటే మనం అన్నీ మంచి చేస్తున్నామండి మనం ఏదైనా సరే మంచి చేస్తాము ఎప్పుడు చెడు చేయము ఎప్పుడు మంచే కోరుతాము అటువంటి వాళ్ళకే వస్తాయి ఇంకా ఒక విచిత్రమైన స్టేట్మెంట్ వింటాను నేను నాకు నవ్వు రాదు కోపం రాదు ఏది రాదు బ్లాంక్ అయిపోతాను ఆ స్టేట్మెంట్ విన్నప్పుడు మంచి వాళ్ళకే కష్టాలు వస్తాయి అంటారు అసలు అది అండానికి ఎంత ధైర్యం ఉంటే అంటారు అనిపిస్తుంది అవును చాలామంది అంటూ ఉంటారు నిజాయితీగా మంచిగా ఉంటేనే కష్టాలు వస్తాయి అది నాకు ఐ మీన్ ఐ గెట్ బ్లాంక్ వన్ ఐ లిసన్ టు దాట్ స్టేట్మెంట్ ఎందుకంటే నాకు ఎలా రెస్పాండ్ అవ్వాలో కూడా నాకు అర్థం కాదు లేదండి అది అలా అనడం కూడా మహా పాపం చాలా తప్పది ఒకవేళ మనలో ఎవరైనా అంటుంటే దయంచి నా మనవి ఎప్పుడు కూడా అనొద్దు ఎందుకంటే అది మీరు అట్రాక్ట్ చేస్తారు జాగ్రత్త కావాలంటే చూడండి నెవర్ సే దాట్ మంచి వాళ్ళకి ఎప్పుడూ రాదండి ఒక రకంగా అలా అన్నప్పుడు ఏమవుతుందంటే మీరు మంచిని నిందిస్తున్నారు ఇండైరెక్ట్లీ అంతే కదా మీరు మంచిని నిందిస్తున్నారు లేదండి ఎక్కడో ఒక చోట వాళ్ళ కర్మ శేషం దెబ్బతినింది వాళ్ళ కర్మలు ఎక్కడో చోట కాస్త లోపము వచ్చింది తెలుసో తెలియకో పొరపాటునో కాస్త పోనీలే అనుకునో అయితే సిచ్యువేషన్ వైజో సర్కమ్స్టాన్షియల్ వైజో చేసి ఉండొచ్చు గాక నేను నా కళ్ళతో చూడలేదు కాబట్టి కంపేర్ చేసుకున్నప్పుడు మంచి వాళ్ళకే వస్తున్నాయి అనిపిస్తూ ఉంటుంది ఒక్కసారి రైట్ మన ఎదురుగా మనకంటా మంచిగా లేని వాళ్ళు సక్సెస్ అవుతున్నప్పుడు అనిపిస్తూ ఉంటుంది లేదండి అది అనడం కూడా తప్పు అనుకోవడం కూడా తప్పు ఎందుకంటే వాళ్ళలో ఎక్కడో మంచి కర్మ ఇంకా ఉండుండొచ్చు ఆ మంచి కర్మే వాళ్ళని ఇంకా వృద్ధులోకి తెస్తుండొచ్చు అది అయిపోగానే వాళ్ళ కర్మ రీత్యా వాళ్ళకి జరగాల్సిన జరుగుతుంది అంతేకాని చెడ్డ వాళ్ళకి మంచి జరుగుతుంది మంచి వాళ్ళకి చెడు జరుగుతుంది ఇది కలియుగము అనే కాన్సెప్ట్ లేదు ఇదేమిటంటే పప్పు చెడులో పెరుగు పెరుగులో కూర వేసుకుని తిన్నట్టుగా ఉంటుంది కలగమ్మలు అది అనడం తెలియక సరేనా అది అలా కాదు సో ఇక్కడ ఏంటంటే ఇటువంటివి ఎప్పుడైనా జరిగినప్పుడు మొట్టమొదట తమరందరూ కూడా మనమందరం కూడా మీరు నేను మరమ అందరం కూడా అందరం మంచి కర్మలే చేస్తున్నామని అనుకుంటూ పొరపాటున కూడా చేయలేదు అనుకుంటూ ఏ కర్మ కూడా చెడువ మంచిగా మాట్లాడుకుందాం లేదు పొరపాటున మనం ఏదో చేసాం మనకు తెలుసు నా నాతో మీరు చెప్పలేరు ఇబ్బంది లేదు చెప్పద్దు దేవుడితో చెప్పగలరు కదా మీ మనస్సాక్షితో చెప్పుకోగలరు కదా చెప్పుకోండి ఎప్పుడు ఎక్కడ దేవుడు గుడిలో కూర్చుని చెప్పుకుంటారా లేదక్కడ అక్కడ ప్రశాంతత లేదు వచ్చిన వాళ్ళందరూ దేవుడిని తక్కువ మనల్ని ఎక్కువ చూస్తున్నారంటారా సరే మీ ఇంట్లో దేవతా గృహం ఉందా చిన్న ప్లేస్ అయినా ఉందా ఒక చెక్కతో పెట్టారా అక్కడ కూర్చోండి అక్కడే కూర్చుని మీ ఇష్టదేవత ఎదురుకుండా కూర్చుని చేసిన తప్పులన్నీ చెప్పేసేయండి సరెండర్ అయిపోవడం అయిపోతుంది ద మినిట్ యూ సరెండర్ ఆల్ యూర్ ప్రాబ్లమ్స్ ఆర్ ఓవర్ పాయింట్ నెంబర్ వన్ పాయింట్ నెంబర్ టూ ఇది కర్మరీత్యా మన కర్మలు బాగు చేసు ఇప్పుడు తప్పు ఒప్పేసుకున్నాం కదా ఇక మీదట రెండో స్టెప్ ఏంటి మనం కర్మలు చెడుగా చేయకపోవడం మనస వాచ కర్మణ మనసులో కానివ్వండి భావనలో కానివ్వండి రీత్యా కానివ్వండి చూపుతో కానివ్వండి కొంతమంది ఉంటారు తీయగా మాడతారు కొబ్బరి నీళ్ళు ఇప్పుడే తాగాను కాబట్టి మా రమ ఇచ్చింది అందుకుని తియ్యగా అనే పదం వచ్చింది తియ్యగా మాట్లాడతారు బట్ చూపులు మాత్రం చాలా విషం కక్కుతూ ఉంటాయి అర్థమైపోతుంది అర్థమైపోతూ ఉంటుంది లేకపోతే అన్ని కనిపెడదామని చూస్తూ ఉంటారు ముందు వాళ్ళ దగ్గర నుంచి జీవితం అది కూడా పాపమే కదా మేడం కర్మ కర్మ నువ్వు దేంతో కర్మ చేస్తే ఏంటి తల్లి నువ్వు కంటితో చేస్తుంటే ఏంటి ఇప్పుడు నేను నిన్ను గట్టిగా సూటిగా ఇలా చూసాను అనుకో నేను నిన్ను మృదువుగా ఇలా చూసాను అనుకో నీకు ప్రేమ అనిపించట్లా అనిపిస్తుంది లేదు నేను ఇలా జాలిగా చూసాను అనుకో నా మనసు ఎందుకు జాలి ఎందుకు నువ్వు బాగానే ఉన్నావుగా నా జాలి చూపు నేను నీకు చూపిస్తున్నాను అంటేనే నేను నాలో ఏదో లోపించిందని నువ్వు నాకు ఇండైరెక్ట్ గా అంటున్నట్టేగా అవును నువ్వు బాగున్నావని నా మనస్సాక్షికి నేనే నీకు మేనిఫెస్ట్ చేసేస్తే నువ్వు గా బాగుంటావుగా నేను ఎందుకు నీకు తప్పు మేనిఫెస్ట్ చేయాలి నేనెవరిని అసలు నిన్న చూపు చూడడానికి అవునా కదా సింపుల్ నా వాసనతో కానీ నా టచ్తో కానీ నా వాక్కుతో కానీ నేను నీకు ప్రేమగా నాలుగు మాటలు నిన్ను పొగుడుతూ అనకపోతే నీ మనసుకి కాంప్లిమెంటరీగా నేను ఏది అనలేకపోతే నీ రోజు బాగుంటుంది అంతే కదా సో ఇట్ ఈస్ సింపుల్ లైక్ దాట్ సెకండ్ స్టెప్ అని మన కర్మని రిపేర్ చేసుకోవడం ఇలా చేస్తూ చూడండి ఐఎమ్ టెలింగ్ యూ ఎవ్రీ బడీ విల్ బికమ్ అ పికాసో ఇన్ ద వరల్డ్ డెస్టినీని మనమే డ్రా చేసుకుంటాం వి డోంట్ హ్యావ్ టు డ్రా అండ్ స్కెచ్ ఎనీథింగ్ రైట్ పికాచో గారు పోయే ఎక్కడ ఉన్నారో తెలియదు కానీ మహానుభావుడు ఆయన పెయింటింగ్స్కి అనుగుణంగా మన జీవితాలు ఉంటాయి అవునా బాగుంది వినడానికి చేస్తే ఇంకా బాగుంది చేస్తే ఇంకా బాగుంటుంది అది కాకుండా ఇంకా థర్డ్ స్టెప్ వచ్చేసి ఎప్పుడైనా సరే ఇట్లా హెల్త్ వెల్త్ అండ్ మనీ ఈ మూడు దెబ్బతిన్నాయి అనుకున్నప్పుడు అవి అప్పుడు మీ వాస్తు నార్త్ ఈస్ట్ అండ్ సౌత్ ఈస్ట్ ఈ రెండు చెక్ చేసుకోండి ఎలా ఎలా మ్యామ్ వాస్తురీత్యా చెక్ చేసుకోవాలి ఇప్పుడు మీకు బాగా సబ్జెక్ట్లో ప్రవేశం ఉంది అనుకుంటే మీరు చూసుకోగలరు అనుకుంటే సంతోషం మీకున్న తో ఆనందంగా చూసుకోండి సౌత్ ఈస్ట్లో ఎవరైనా సరే వాటర్ ట్యాంక్స్ పెట్టినా వాటర్ ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్ ఎక్కువ కాబట్టి వాటర్ ట్యాంక్స్ ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఎప్పుడైనా సరే సౌత్ ఈస్ట్లో కనుక పెట్టినట్టుంటే ఓకే అండ్ లేకపోతే వాటర్ స్టోరేజ్ వాటర్ ఇస్ వాటర్ అంటే ఈ వస్తాయి కదా ఈ వాటర్ ప్యూరిఫైయర్స్ ఇవన్నీ అవి పెట్టుకుంటా లేకపోతే అది పర్వాలేదు లేకపోతే ఈ వాటర్ ప్యూరిఫయర్స్ ఉన్నా లేకపోతే వాటర్ బకెట్ లో వాటర్ మనం స్టోర్ చేసుకుని పెట్టుకుంటున్నా అటువంటివి చేసినా సరే ఓకే సౌత్ ఈస్ట్ లో అక్కడ ఈ మనీ డ్రైన్ అనేది ఫైనాన్షియల్ డ్రైన్ ఆ హెల్త్ డ్రైన్ అనేది అవుతూనే ఉంటుంది ఇన్ జనరల్ లేకపోతే నార్త్ ఈస్ట్ లో స్లోప్ సరిగా లేకపోయినా ఈశాన్యంలో స్లోప్ సరిగా లేకపోయినా ఎత్తులు ఎక్కువ ఉన్నా పల్లాల సరిగ్గా లేకపోయినా లేకపోతే ఈశాన్యం కట్ సరిగ్గా లేకపోయినా ఇటువంటివి ఏమైనా జరిగినా కూడా ఇక్కడ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి ఈశాన్యంలో జనరల్గా సంపు పెట్టారు జనరల్గా ఇండివిజువల్ హౌసెస్ అయితే చాలా బ్యూటిఫుల్గా కట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అక్కడ సంపులు పెట్టడం కానివ్వండి లేకపోతే వాటర్ స్టోరేజ్ ఈ మోటార్ ఆస్పెక్ట్స్ పెట్టడం కానివ్వండి వాటర్ అక్కడ స్టోర్ అయ్యి ఉండడం కానివ్వండి ఇలాంటివి జనరల్గా చేస్తూ ఉంటారు సో అది చాలా మంచి అపార్ట్మెంట్స్ లో ఉన్న వాళ్ళకి కొంచెం ఇంత కంఫర్టబుల్ అంటే చాలా వరకు కూడా అపార్ట్మెంట్స్ లో కూడా బిల్డర్స్ కూడా చాలా జాగ్రత్తగా ఈ నార్త్ ఈస్ట్ లో అవి చూసుకునే కడుతున్నారనే నేను గమనిస్తున్నాను అట్లీస్ట్ నేను విజిట్ చేసే నన్ను విజిట్ చేయమని పిలిచిన బిల్డర్స్ అందరికి చూసిన వాళ్ళు అయితే బట్ మిగతా ఎక్కడైనా కరెక్షన్స్ ఉంటే మాత్రము చేంజ్ చేసేసి చాలా కరెక్ట్ చేసిన సందర్భాలు బోల్డ్ ఉన్నాయి సో మీరు నాన్నగారు కూడా అవి చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చాలా మంచి జరుగుతుంది హెల్త్ బాగుంటుంది ఆటోమేటిక్గా హెల్త్ బాగున్నప్పుడు మనీ ఖర్చు అవ్వదు ఆటోమేటిక్గా మనీ కాంపనెంట్ బాగుంటుంది మనీ కాంపనెంట్ బాగున్నప్పుడు బుద్ధి కూడా బాగుంటుంది మనం ఫోకస్ చేయగలం ఆటోమేటిక్గా వర్క్ బాగుంటుంది సో నువ్వు అడిగిన మూడు ఆస్పెక్ట్స్ అన్నీ అడ్రస్ అయిపోతాయి ఇక్కడ ఓకే మొత్తం క్లియర్ ఆ పరిస్థితి బాగాలేనప్పుడు వాస్తు చూసుకోవాలి ఇంటి ఇల్లంతా చూసుకోవాలి అలా దేవుడి దగ్గర సరెండర్ అయిపోవాలి భగవంతుడి ఆరాధన మనం ఫస్ట్ స్ట్రాంగ్గా ఉండాలి ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు చాలా ఆన్సర్స్ నాకు వెరీ క్లియర్ మ్యామ్ నమస్తే థ్యాంక్ యూ